జై శ్రీమన్నారాయణ. ముందుగా మన వారందరికీ కూడా ధనుర్మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు విశేషించి మన కోటి ఏకాదశి పర్వదిన మహోత్సవ సందర్భంగా మనం ఇక్కడ ఉత్తర ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనలోక, తపోలోక, సత్యాది లోకాలు దాటుకుంటూ సాక్షాత్తు ఆ వైకుంఠంలో ఉండేటటువంటి శ్రీ భూనీళా సమేత శ్రీ వైకుంఠనాథ స్వామిని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రోజు ఈ ఉత్తర ద్వారం ద్వారా మనం స్వామివారిని దర్శించడంతో మన ఇహలోకంలో పరలోకంలో చేసేటటువంటి దోషాలన్నీ తొలగి ఆ స్వామి యొక్క అనుగ్రహం మన లోకం మీద పడి మన లోకమంతా కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కానీ కానీ జపాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాణ పాపాత్మా పాపశంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అలాగే మనకి విశేష పాసురాలు కూడా మనకి ఈ రోజు నుంచి తిరుప్పావేలో విశేష పాసురాలు కూడా ప్రారంభమయ్యాయి. తర్వాత 16వ పాసురం, అలాగే ముందు మొదగడెత్త, అలాగే కృత్తికా దీపోత్సవం, దాంతోపాటు హారతి పాసురం, కూడారి, చివరిగా కళ్యాణ ఘట్టాన్ని చేసుకుని మనం ఈ ధనుర్మాసాన్ని సంపూర్ణం చేసుకుంటాం. సర్వే జనాః సుఖినో భవంతు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద గోవింద.
గోవింద
భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ
గోవింద
గోవింద
హరి గోవింద
గోకులనందన గోవింద. పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం సుతిథో యజమానో యజమానస్య గోత్రోద్భవస్య కౌండిన్య గోత్రోద్భవస్య నారాయణ శర్మ నామధేయస్య
కౌండిన్య నారాయణ శర్మ మా స్టూడెంట్.
చెప్పండి.
చెప్పండి.
కౌశికల గోత్రోద్భవస్య డి శ్రీనివాసరావు నామధేయస్య సహకుటుంబస్య మార్కండేయ గోత్రోద్భవస్య సన్యాస నామధేయస్య
కాదు, నాకు చెప్పండి. ఈయన హైగ్రేశ్వర. చెప్పండి, మీకు తెలీదా? తెలీదు.
అలా మీ పేరు చెప్పాను.
జైన్.
ఆత్రేయ గోత్రస్య వెంకటాచార్య నామధేయస్య
ఆత్రేయ గోత్రోద్భవస్య వెంకటాచార్య నామధేయస్య సహకుటుంబస్య భరద్వాజ గోత్రోద్భవస్య గణేశ్వరాచార్య నామధేయస్య సహకుటుంబస్య
సాయి.
సార్ కాశ్యప వెంకట్రామన్ నామే.
ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం కాశ్యప గోత్రోద్భవస్య వెంకటరామనామధేయస్య సహకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థసిద్ధ్యర్థం ఆధ్యాత్మికాది దైవికాది భౌతిక తాపత్రయ నివారణార్థం శ్రీ భూనీళా సమేత శ్రీ వైకుంఠనాథ స్వామినః ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం కమలానాథాయ నమః, ఓం వాసుదేవాయ నమః నమః, ఓం వసుదేవాత్మజాయ నమః, ఓం పుణ్యాయ నమః, ఓం లీలామానుష విగ్రహాయ నమః, ఓం శ్రీవత్సకౌస్తుభధరాయ నమః, ఓం యశోదావత్సలాయ నమః, ఓం హరయే నమః, ఓం చతుర్భుజాయ చక్రాజగదాశాంగ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః.
అభి ఆయుర. నారాయణాయ
నమః.
శ్రియః కాంతాయ కళ్యాణనిధయేర్థయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
కళ్యాణ నిధయే నిధయేర్థినా
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. స్వోచ్ఛిష్టమాలికా బంధగంధబంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. మంగళ శాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః
ఆచార్యై సత్కృతాయాస్తు మంగళం.
మంగళం గోవింద
గోవింద.
ఓం ధాతనాయ మహారాజాయ నమః.
గుణాయ మహారాజాయ నమః.
శ్రీ శ్రీనివాస భగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘశ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద
పురుష హరి గోవింద గోకుల నందన గోవింద.
గాండీవం సంసదే హస్తాత్ త్వచ్చైవ పరిదహ్యతే తదజగ్నాం వ్యవస్థాతం భవతి వచమే వనదృష్ట న చ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద పుత్రాః తథైవ చ పితామహాః మాతురాः శ్వశురాः పౌత్రాः స్యాः సంవనాన్నः కా ప్రీతిః స్యాజ్జనార్దన పాపమేవాశ్రయే తస్మాత్ తద్వైతాన్ ఆతతాయినः.
రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద.
DNS report, Sairam CVS, Visakhapatnam.